నరకాసురుడిని వధించిన రోజే ఈ నరక చతుర్దశి. నరకాసురుడు చనిపోయిన కారణంగా ఈ రోజు మనం నరపీడ వదిలిందని తైల అభ్యంగన స్నానం చేస్తామండి. అంటే తలకి ఒంటికి నువ్వుల నూనెను పట్టించి స్నానం అయితే చేయాలి. అంటే మనకు పట్టిన అష్టదరిద్రాలను వదిలించుకునే స్నానమే ఈ తైల అభ్యంగన స్నానం. ఈ నరక చతుర్దశి ఈ 2025వ సంవత్సరంలో అక్టోబర్ 20వ తేదీ సోమవారం వస్తుందండి. చతుర్దశి తిథి రోజున జరుపుకునే పండుగే నరక చతుర్దశి. ఈ చతుర్దశి తిథి ఎప్పటి నుండి ప్రారంభమై ఎప్పటి వరకు ఉంటుంది అంటే 2025 అక్టోబర్ 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 1:38 నుండి చతుర్దశి తిథి ప్రారంభమై అక్టోబర్ 20వ తేదీ సోమవారం మధ్యాహ్నం 1:37 వరకు చతుర్దశి తిథి అనేది ముగుస్తుందండి. ఇక తైల అభ్యంగన స్నానం ఏ సమయంలో చేయాలి అని అంటే 2025 అక్టోబర్ 20 సోమవారం రోజున తెల్లవారుజామున 5:16 నుండి ఉదయం 7:30 లోపు తైల అభ్యంగన స్నానం అనేది మీరు చేయవచ్చు.